ఏర్పాటు చేసినటువంటి విగ్రమంగా కార్యక్రమానికి నాతో పాటు ఈ సభ అధ్యక్ష స్థానిక కౌన్సిలర్ గారు వసంత గారు అదేవిధంగా మాజీ మేయర్ శాంతి కోటేష్ గారు పార్టీ అధ్యక్షులు శ్రీకాంత్ యాదవ్ గారు అదేవిధంగా మా సోదరుని హరిత గారు చక్కర్ గౌర కూతురు అదేవిధంగా మా మిత్రులందరూ కార్పొరేటర్లు సింగ్రామ కమిటీ సభ్యులు అదేవిధంగా మా పాలిరెడ్డి గారు మహిళా సోదరులందరూ మా అక్క సుబరంగ గారు మిగతా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఈరోజు మనం చాలా గొప్ప ఎందుకంటే జోహర్ నగర్ పుట్టినా ఈ రోజు వరకు పట్టాలు గేయాలంటే కష్టమైంది అరవై గజల కాగిత మీయనికే వాళ్ళు అయ్య జాగిరించినట్టు పాత ఉన్న పైన ఉన్నవాళ్ళు అట్లా కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మీ అందరికీ ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన మేరకు ఈ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల వస్తే ఇక్కడ దాదాపు మూడు వందల మూడి అన్న ఆలోచన చేసిన అందులో కొన్ని టెలిషన్లు ఉన్నాయి కొన్ని శాంక్షన్ వచ్చినాయి ఇవన్నీ ఖచ్చితంగా కొన్ని లోపాల వల్ల ఆగిపోయాయి అని చెప్పేసి గారు కమిషనర్ గారు చెప్తా ఉన్నారు లోపాలు అనేది ఏంటి అంటే మనం ఎవరు చేసారో ఒక పట్టాక వస్తున్నాం నోటరీ చేసుకొని నాకు ఇల్లు కావాలని పెట్టుకున్నాం అది కొన్ని సంకేత లోపాల వల్ల మన పేరు మీద గవర్నమెంట్ ఇచ్చిన పట్టా కనుక ఆగిపోయింది అట్లా కొన్ని లోపాలు ఉన్నాయి అవన్నింటినీ కూడా ఇక్కడ మాజీ కార్పొరేటర్లు ఉన్నారు మరి మాజీ నాయకులు ఉన్నారు మా సోదరిమణి అనంత లక్ష్మి గారు ముందుగా కానీ అయితే మీరందరూ పార్టీ కోసం కష్టపడదు ఇలా ఈ చిన్న దాంట్లో మనం పెట్టి ఆలోచన చేశారని చాలా మంది బయట ఉన్నారు నేను అందరినీ కోరేది ఏంటంటే మీరందరూ కార్పొరేట్ గా పోటీ చేసి పోటీ చేయాలన్న ఆలోచనతో ప్రజా జీవితంలో పది సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారు నేను ఎన్నడూ ప్రతిపక్షంలో ఉండి వచ్చినా నాకు ఇక్కడ ఒక పదివై మంది లభితుంది ఆ పదివై మందిల ఎనిమిది తొమ్మిది మంది ముందే పోతున్నాముట అందుకోసం నేను ఏమంటున్నానంటే ప్రతి ఒక్క కార్యకర్త మనం పదేళ్ళు కష్టపడ్డది వేరు ఇప్పుడు అధికారం వచ్చిన కష్టపడేది వేరు దయచేసి మీకు మూడు వందలు కాకుండా ఇంకా మూడు వందల ఇల్లు ఇచ్చినా కట్టుకున్నటువంటి జనాలు ఇన్నారు జోహర్నర్ గాలిలో దాదాపు మనం ఆరు వందల ఇల్లు నా ఆలోచన కానీ అప్లికేషన్లో మనకు వచ్చినాయండి కూడా రిజెక్ట్ అవుతా ఉన్నాయి ఎందుకు అవుతున్నాయి అంటే నా ఆలోచన నేను చూస్తా ఉన్నా ఊళ్ళలో పోతే మనం ఎవరి దగ్గరలో పంట కొనుక్కొని ఉన్నాం నాకు జాగా ఉన్నది ఇల్లు ఇవన్నీ పెట్టుకోలేదు అందరూ డబుల్ బెడ్రూమ్ పెట్టుకోవాలంటే అందరూ డబుల్ బెడ్రూమ్ కానీ ఈ స్కీమ్ ఏంటి రాష్ట్రంలో లక్ష నలభై వేల ఇల్లు అని ముఖ్యమంత్రి గారు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇచ్చేసుకున్నారు అంటే నాలుగు లక్షల ఇప్పుడు వందలు ఇచ్చేసుకున్నారు మన్ని యోజన వర్గానికి కూడా మూడు వేల ఐదు వందల ఇట్లు వచ్చింది అవి ఎవరు కట్టియాలి పేదవాళ్ళని కట్టి పేదవాళ్ళ ఆలోచన రావట్లేదు మనం కట్టించే ఇల్లు ఇప్పుడు ఇక్కడి నుంచి ఒక పిల్లలు రెండు పిల్లలు నాలుగు పిల్లలు అంటే దాదాపు ఆరు పిల్లలు వేసుకోవచ్చు ఆరు పిల్లలు వేసుకొని ఇప్పుడు ఇక్కడ ఇక్కడి నుంచి ఆ పెద్ద మొత్తం కట్టుకోవచ్చు ఆరు వందల కట్టుకోవచ్చు కానీ మనం మన స్థలం నూరు వేల ఉంది కరెక్ట్ వార్త ప్రకారం డిజైన్ చేసుకోవచ్చు మీరందరూ కూడా మీ పిల్లలు చదువుకోని ఉంటారు ఇక్కడ టీవారు వార్డ్ ఆఫీసర్లు మీకు మా మాజీ కార్పొరేటర్లు ఇంద్రామ్మ కమిటీసర్లు అందరూ కూడా మీకు సహకరిస్తారు మీరేం చేయాలంటే ఇప్పుడు ప్రస్తుతం ఆరు వందల బీడ్ కట్టుకోండి తర్వాత మనం బత్యే పిల్లలు పెద్ద ఉంటారు మనం కూడా కొంచెం ఆస్తు దంపాస్తాం అటువంటి అప్పుడు ఏం చేసే ఇంత ఎక్ససీజ్ చేసుకోవచ్చు లేదంటే మీద కూడా కట్టుకునే అవకాశం ఉంటుంది మీరు ఆరు పిల్లలకు సరిపోయి ఇల్లును ముక్కు పోసుకొని ఆరు వందల స్క్వేర్ ఫీట్ అంటే నాలుగు వందల నుంచి ఆరు వందల మధ్యలో మీరు ఖాళీ గుణాది తీసి పిల్లల గుద్దలేసి ఫీ మేయంగానే మీ అకౌంట్ లో లక్ష రూపాయలు ఇస్తారు ఫీ మేయంగానే ఆ బీమ్ నుంచి గోడ వచ్చేసరికి ఇంకొక లక్ష